నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలంలోని పోలీస్ స్టేషన్ వద్ద మండలంలోని ఆలయాల చైర్మన్లతో పాటు ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ మధ్యకాలంలో మండలంలోని ఆలయాల్లో జరుగుతున్న దొంగతనాల గురించి నాయుడుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు చర్చించారు. ఈ కార్యక్రమంలో దొరవారి సత్రం మండల ఎస్ఐ అజయ్ కుమార్, పోలీస్ సిబ్బంది, ఆలయాల చైర్మన్లు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, వీటిని అరికట్టాలంటే ఆలయ హుండీలను నెలకోసారి తెరిచే విధంగా ఆలయ చైర్మన్లు చర్యలు తీసుకోవాలని, సంచార జాతుల వారు ఎక్కువ అవుతున్న సమయంలో ఎవరి మీద అనుమానపడాలో, ఎవరిని అదుపులోకి తీసుకోవాలో తెలియటం లేదని, ఇలాంటి చర్యలను అరికట్టాలంటే ఆలయాల చైర్మన్లు హుండీలో ఎక్కువ మోతాదులో బంగారం గాని నగదు కానీ ఉండకుండా చర్యలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు.
మనకు ఇది చేస్తారు. మనకు ముఖ్యంగా టెంపుల్లో ఉండేది జనరల్గా ఎక్కువ వాల్యుబుల్స్ ఏమి పెట్టొద్దని చెప్పేసి ఇంత ముందు నుంచి కూడా సారోళ్ళు కానీ మీరు కానీ అందరికి చెప్పుంటారు. కానీ నెలకు ఒకసారి తీయండి. ఎందుకనంటే పోయిన తర్వాత రూపాయి రావాలని అంటే అయ్యే పని కాదు. ఇప్పుడు ఏదన్నా ఉత్సవం జరుగుతుంది, సపోజ్ వాళ్ళ టెంపుల్ చెప్పినట్టు సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే వార్షికోత్సవం జరిగినప్పుడు పది మంది ఊర్లో వాళ్ళు లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు బంధువులు ఎవరన్నా వచ్చినప్పుడు పది రూపాయలు హుండీలో వేయటానికి ఆస్కారం ఉంటుంది.
వేస్తారు.
కానీ వారం వారం అభిషేకం జరుగుతుంది, వారం వారం పూజ జరుగుతుంది, కానీ వచ్చేవాళ్ళు ఏదో తక్కువ ఉంటారు. లేదు అకేషనల్గా బర్త్డేలో లేకపోతే పెళ్లి రోజులో పెళ్లి కార్యక్రమాలు ఇంకో కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆ కుటుంబం వరకే ఆ టెంపుల్కి వెళ్తారు తప్ప ఊరంతా వెళ్ళటమో లేకపోతే హుండీలో డబ్బులు వేయటం ఏం ఉండదు పోవచ్చు.
వారం వారం వెళ్తారు కాబట్టి వేస్తారు సార్.
వారం వారం వెళ్ళినప్పుడు ఏంటంటే పది రూపాయలు లేకపోతే వంద రూపాయలు ఎంతో వేస్తారు. కాబట్టి నాలుగు వారాలకు ఒకసారి నెలకు ఒకసారి తీశారనుకోండి, అందులో ఎక్కువ అమౌంట్ ఉండదు. సపోజ్ ఏదన్నా అనుకోకుండా జరిగింది అని అంటే ఇప్పుడు మనకి ఈ సంవత్సరంలోనే నల్లబల్లి టెంపుల్లో ఒక దాంట్లో రెండు సార్లు దొంగతనం జరిగింది, రెండు సార్లు జరిగింది. అది మరి దేవుడే చూసుకుంటాడులే అని వదిలేస్తే పోయిన వస్తువు తిరిగి రాదు. ఇప్పుడు అంతా కూడా ఈ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత చేతులకు కూడా గ్లౌజులు వేసుకోవడం, మొహానికి కూడా సీసీ కెమెరాలు ఉన్న మాస్కులు వేసుకొని రావడము, లేదని అంటే వాటిని బాగా కనపడకుండా వాటి మీద క్లాత్ ఏమన్నా వేసేసి ఏం కనపడకుండా ఇది చేయటము, ఇట్లా కూడా చేసే సందర్భాలు చాలా ఉన్నాయి చూస్తే, ఈవెన్ సీసీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా.
తీసేస్తున్నారు.
లేదా వచ్చిన వాడు ఎవరో జనరల్గా టెంపుల్లోకి వచ్చి చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే, ఇంతకుముందు మనకి అరెస్ట్ అయ్యి చేసి చేసిన దొంగతనాలు ఒప్పుకున్న వాళ్ళు ఎవరన్నా ముద్దాయిలు ఉన్నారు అని అంటే వాళ్ళంతా కూడా ఈ సంచార జాతుల వాళ్ళు.